హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం చామదుంపల పులుసు పెట్టుకుందామండి. చామదుంపల పులుసు కూర చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీని తయారీ విధానం ఎలాగో ఒకసారి చూద్దామండి. ఉడికించుకొని పీల్ తీసి తీసుకున్నాను. 2 టమోటాలండి, పచ్చిమిర్చి, 1 కప్పు ఉల్లిపాయ ముక్కలండి, ఇవి 2 ఉల్లిపాయలండి. ఇవి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మనం చామదుంపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నానండి. పాన్లో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొన్ని మెంతులు, కొంచెం ఆవాలు వేసుకున్నానండి. ఇవి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవి కాస్త వేగుతున్నాయి కదండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందామండి. కాస్త రెడ్గా అయ్యే వరకు వేయించుకుందాం. ఆనియన్ కాస్త రెడ్గా వచ్చిందంటే కర్రీ బాగుంటుందండి. ఇలా కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఒక నిమిషం మూత పెట్టుకొని తర్వాత చూద్దాము. ఇప్పుడు ఒక నిమిషం అయింది కదా, ఒకసారి మూత తీసి చూద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కట్ చేసుకున్న టమోటాలు ఉన్నాయి కదా, అవి వేసుకుందామండి. ఇవి వేసుకొని టమోటా ముక్కలు కూడా మెత్తగా అయ్యే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం అయింది కదా, మూత తీసి చూద్దాం. టమోటాలు మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న చామదుంప ముక్కలు వేసుకుందాం. ఇక్కడ కారం వేసుకుందాం. 2 స్పూన్ కారం వేసుకున్నాను నేను. మనం చింతపండు గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఆ పులుసు వేసుకుందాం. కానీ బాగుంటుందండి, చేపల పులుసులా ఉంటుంది. ఇందాక ఉల్లిపాయలు వేసుకున్నాం కదా ఉప్పు, ఈ ఉప్పు సరిపోతుంది. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది చామదుంపల పులుసు రెడీ.